ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వారి నుండి ఉద్భవించినవే అష్టదిక్పాలకులు. వాటిలో దక్షిణము. దక్షిణం దిక్కు మూడు భాగములు: నైరుతి, దక్షిణము, ఆగ్నేయము. దక్షిణం ఇల్లు కట్టుకొనుట మంచిది కాదు అనే ఆలోచన చాలామంది అభిప్రాయము. కొంతమందికి చాలా తక్కువ ఫలితములు ఇస్తుంది అనే అభిప్రాయము గలదు. ఇల్లు వాస్తు ప్రకారం కట్టుకున్న ఎడల మిగిలిన దిక్కులు ఇండ్లు ఇచ్చే ఫలములు దక్షిణ సింహద్వారం కూడా ఇవ్వగలదు. దక్షిణం ఎత్తుగా ఉండాలి, ఉత్తరం పల్లంగా ఉండాలి అనే ఆలోచన మరియు దక్షిణము ఎత్తు మరియు తక్కువ స్థలం ఉంటే ఇంటికి వాస్తునందు పట్టు విజయ సాధన కొరకు ఒక మార్గం. భారతదేశ స్వరూపం దక్షిణం పల్లం, ఉత్తరం ఎత్తు గల ప్రదేశము. అలాంటి సమయంలో దక్షిణము ఎత్తు ఎలా ఉంటుంది? కాబట్టి మన ఇంటి యందు స్థలం ఎత్తుగా చేసుకొని దక్షిణం వైపు ఆగ్నేయము పెరిగినా లేదా నైరుతి పెరిగినా, పడమర నైరుతి పెరిగినా, వాయువ్యం పెరిగినా స్థలమును వేరు చేసి ఇంటిని మూలమట్టము చేసి వేరు చేసిన స్థలమును మనము వాడరాదు. మూలమట్టం వేసిన స్థలమునందు స్థలశుద్ధి చేసి గోవులను 3-4 రోజులు ఉంచినా లేదా గోవులు నడియాడినా కూడా ఆ స్థలము శక్తివంతమవుతుంది. అవకాశం ఉంటే చూడండి.
ఇంటిలో బోరు తూర్పు ఈశాన్యం వేసిన పురుషులకు ప్రాధాన్యత, ఉత్తర ఈశాన్యం వేసిన స్త్రీలకు ప్రాధాన్యత. ఎటువైపు వేసినా కూడా ఇంటికి మంచిదే.
దక్షిణం కొంత ఖాళీ స్థలం వదిలి, అనగా దక్షిణం రోడ్డు ఉన్నది కాబట్టి రోడ్డు కంటే ఎత్తు ఉండాలి కాబట్టి కనీసము 2 అడుగులు వదిలి ఉత్తరము 3 అడుగులు వదలవలెను. అదే విధంగా పడమర తక్కువ ఖాళీ స్థలము, తూర్పు ఎక్కువ ఖాళీ స్థలము వదలవలెను. గృహ శంకుస్థాపన చేయవలసి ఉంటుంది. హద్దుల మీద అనగా దక్షిణము పడమర గృహము నిర్మించుచున్నారు. పిశాచి విభాగము లేకుండా ఒక అడుగు అన్నా లేకుండా ఇల్లు నిర్మించుచున్నారు. చాలా సమస్యలు ఉత్పన్నమగుతున్నాయి. కాబట్టి హద్దుల మీద గృహము నిర్మించరాదు. మీకు స్క్రీన్ మీద చూపిన విధంగా దక్షిణము పడమర కొంచెం ఖాళీ స్థలం వదిలి తూర్పు ఉత్తరము ఎక్కువ ఖాళీ స్థలం వదిలి శంకుస్థాపన చేయవలసి ఉంటుంది. మనం కట్టుకునే ఇంటికి నైరుతి గది మాస్టర్ బెడ్రూమ్ పెద్దదిగాను, అందులో తూర్పు ఆగ్నేయము బాత్రూము, తూర్పు ఈశాన్యము ద్వారము, వాయువ్యం గది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ రూమ్నకు పడమర నైరుతి వైపు బాత్రూము, ఈ రూమ్నకు తూర్పు ఈశాన్యము ద్వారము.
దక్షిణం నందు సింహద్వారము, హాలు, ఉత్తరము కూడా ద్వారము, హాలు. దక్షిణ సింహద్వారం గల ఇంటికి తప్పనిసరిగా ఉత్తర ద్వారము ఇవ్వవలెను. ఉత్తర ద్వారము లేని ఎడల ధన నష్టము, స్త్రీలకు అనారోగ్య సమస్యలు సతమతము అవుతున్నాయి. కాబట్టి ఉత్తర ద్వారము ఇవ్వవలెను. ఉత్తర ద్వారము ఇవ్వటం వలన లక్ష్మీ స్థానము. ఆగ్నేయము కిచెన్ రూము. కిచెన్ రూమ్నకు ఉత్తర ద్వారము ఇవ్వటం మంచిది. కానీ పడమర వాయుము ఇస్తున్నారు. ఇది తప్పు కాదు, కానీ ఉత్తరం వైపు ఇవ్వటము ఇంకా బాగా ఉంటుంది. తూర్పు వైపు పూజ కొరకు తూర్పు ఈశాన్యము ద్వారము. ఈ ద్వారము వలన సూర్యకిరణాల ప్రభావము మన ఇంటిలోనికి వస్తాయి. ఈ కిరణాల ప్రభావం మన ఇంటికి వెలుగురేఖలు. ఉత్తర ఈశాన్య ద్వారము స్త్రీలకు ఆరోగ్యము, స్త్రీలకు సుఖ సంతోషాలకు ఇచ్చు ద్వారము. మెట్లను దక్షిణ నైరుతి కానీ తూర్పు ఆగ్నేయం కానీ ఇస్తున్నారు. నైరుతి కంటే ఆగ్నేయం ఇవ్వటము ఇంకా బాగా ఉంటుంది. మెట్లను తూర్పు ఆగ్నేయం ఇస్తూ దానికి సమానంగా పోర్టుకో ఇవ్వవలసి ఉంటుంది. సెప్టిక్ ట్యాంక్ విషయము కొంతమంది ఉత్తరం ఇస్తున్నారు, కొందరు తూర్పు ఇస్తున్నారు. ఎటువైపు ఇచ్చినా మంచిదే. తూర్పు ఇచ్చిన ఎడల తూర్పు భాగమును 12 భాగములు చేసి అందులో 4 భాగములు వదిలి ఆగ్నేయము వదిలి 5, 6 స్థానములు ఎందు ఇవ్వవచ్చును. కానీ 7, 8 స్థానములు ఎందు ఇచ్చినా ఇంకా ఎక్కువ ఫలితములు ఉంటాయి. ప్రహరీలు దక్షిణం ఎత్తుగా ఉండవలెను, పడమర ఎత్తుగా ఉండవలెను. పడమర ప్రహరీ కంటే తూర్పు తక్కువ, దక్షిణం ప్రహరీ కంటే ఉత్తరం తక్కువ, తూర్పు కంటే కూడా ఉత్తరం ప్రహరీ ఎత్తు తక్కువ ఉన్న ఎడల ఇంకా బాగా ఉంటుంది. సింహద్వారం ఎదురుగా ఒక గేటు, దక్షిణాగ్నేయం ఒక గేటు. దక్షిణాగ్నేయం గేటు ఎక్కువ వాడకం ఇంకా బాగా ఉంటుంది. నమస్కారములు.